హైదరాబాద్లోని శిల్పకళా వేదికలో అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ Snatakotsav 2025 graduation day ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 2022-2025 బ్యాచ్కు చెందిన దాదాపు 2,000 మంది విద్యార్థులు పట్టాలను స్వీకరించారని నిర్వాహకులు పేర్కొన్నారు.
Proddaturi Tanu.
And we know Avinash sir from the long back, and he is also a proud student of our department, Department of Commerce and Osmania University previously. And not only that, he has
ఈ అవినాష్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళ యొక్క స్నాతకోత్సవం పిలవడం జరిగింది. సో గ్రాండ్గా చేయడం జరిగింది. ఈరోజు దాదాపు ఈ యొక్క గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ 4,000 మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయడము, వాళ్ళ యొక్క గోల్డ్ మెడల్స్ను అందించడం కూడా జరిగింది. మా మెసేజ్లో మేము ఏం చెప్పామంటే, ప్రపంచం అంతా భారతదేశం వైపు చూస్తుంది. ఎందుకంటే ప్రపంచంలో భారతదేశానికి ఉన్నటువంటి ఒక యూనిక్ థింగ్ ఏంటంటే, మనం యంగెస్ట్ కంట్రీ కాబట్టి మనము ప్రపంచం కావాల్సినటువంటి మానవ వనరులను సప్లై చేసేటువంటి సత్తా మనకుంది. కాబట్టి స్టూడెంట్స్కు అధైర్యపడవద్దు, మనకు అవకాశాలు చాలా ఉన్నాయి. కాకపోతే మనం ఆ కాంపిటీషన్ తట్టుకోవాలి, మనకు ఆ యొక్క సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉండాలనేటువంటి మెసేజ్ నేను వాళ్ళకి ఈరోజు ఇవ్వడం జరిగింది.
Friends over here, and it's absolutely a great pleasure to have this convocation hosted today here at Shilpakala Vedika with the august presence of our president for the ceremony, Balakrishna Reddy sir, and Naresh Reddy sir from Osmania University as a registrar, and also with almost 4,000 graduates taking their graduation certificates from the hands of the august gathering is really a great pleasure today. And as Avinash Group of Institutions, we always aim to bridge the skill gap between the academic output and industry requirement, and that is the emphasis of current requirement. So we try to bridge that skill gap.
Professor Balakrishna Reddy sir, అట్లాగే నేను ఉస్మానియా యూనివర్సిటీ రిజిస్ట్రార్గా గెస్ట్ ఆఫ్ ఆనర్గా రావడం జరిగింది. ముఖ్యంగా విద్య గురించి మాట్లాడినట్టయితే చాలామంది పేరెంట్స్ కానీ పిల్లలు కానీ ఇంజనీరింగ్, మెడిసినే లక్ష్యంగా పెట్టుకొని చేస్తున్నారు. అది కాకుండా కామర్స్ కూడా చాలా అవకాశాలు ఉన్నాయి ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో. అంటే ఎప్పుడైతే గ్లోబలైజేషను, ప్రైవేటైజేషన్, లిబరలైజేషన్ స్టార్ట్ అయిందో.